ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కార్తీక పౌర్ణమి నాడు ఏ రాశి వారు ఎటువంటి పరిహార మార్గం చేసుకున్నట్లయితే వాళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ తొలగుతుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అది రకరకాల వ్యక్తులకు రకరకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అంటే కొంతమందికి ఏలినాడు శని నడుస్తుందనో, లేకపోతే ఇంకో ఏదో పని అనుకున్న పని అవ్వట్లేదనో, పెళ్ళి అవ్వట్లేదనో రకరకాలుగా ఉంటాయి. అయితే జనరల్గా చేసుకోవాల్సింది ఏమిటి, మీ లగ్నరీత్యా, లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి, రాశిరీత్యా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం. మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు పంచమ స్థానంలోనే రవి ఉన్నాడు. మరి దీనికి పరిహారం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే కార్తీక మాసం మొత్తము కూడా ఎవరైతే సూర్య భగవానుడిని, అందులో ముఖ్యంగా కార్తీక మాసంలో మనకి ఈ నవంబర్ మాసంలో 15వ తేదీ వరకు నీచంలో ఉంటాడు. కాకపోతే నీచభంగ రాజ్యం 2వ తేదీ నుంచి జరుగుతుంది కాబట్టి కొన్ని కొన్ని నిర్ణయాలు గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన వెళ్ళినట్లయితే, కెరియర్ రిలేటెడ్ సంబంధించిన, అందులో ముఖ్యంగా మెడికల్ రిలేటెడ్ కెరియర్లో ఉండేటువంటి వారు, క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో ఉండేటువంటి వారికి ప్రధానంగా ఇక్కడ కొంచెం ప్రభావం చూపిస్తూ ఉంటుంది. 2వ తేదీ వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ పరిహార సంబంధించినటువంటి విషయంలో మీరు మిథునం వారు ప్రత్యేకంగా సూర్యభగవాను చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవీ భగవానే నమః అనే మంత్రం చేసుకుంటూ, దీంతో పాటు గోధుమ రవ్వతో చేసినటువంటిది లేదా పాయసముతో చేసినటువంటి పదార్థాన్ని సూర్య భగవానుడికి నైవేద్యంగా పెట్టమని చెప్పి శాస్త్రవచనం. అలాగే కాస్త ఈ 6వ స్థానంలో మీకు కుజుడు బుధుడు కలిసి ఉంటున్నారు. బట్ దాని తర్వాత వక్రించి వెనక్కి వస్తున్నాడు అనుకోండి, కానీ 6వ స్థానంలో ఉన్నప్పుడు మిథునం వారికి ఏంటంటే 6వ స్థానంలో కుజుడు అనేటువంటిది పూర్వజన్మ కర్మస్థానంలో కుజుడు ఉన్నాడు అక్కడ. కాబట్టి పూర్వజన్మ కర్మ సంబంధించినటువంటివి తొలగాలి అంటే మీరు ప్రధానంగా మీరు చేయవలసినటువంటిది ఈ యొక్క కార్తీక మాసంలో ముఖ్యంగా స్కంద ఆలయాలకి, స్కందుడి యొక్క ఆలయాలు ఉంటాయి, అదేవిధంగా నరసింహస్వామి యొక్క ఆలయాలు ఉంటాయి, లేదా సూర్యుడి యొక్క క్షేత్రాలు కోణార్కు ఉంటుంది మనకి. ఆ రకంగా దర్శనం చేసుకున్నట్లయితే ఇక్కడ ఏంటంటే ఒకటే, మనకు ఒక ప్లానెట్ ఏదైతే నెగటివ్ ట్రిగర్ చేస్తుందా పాజిటివ్ ట్రిగర్ చేస్తుందా అని తెలుసుకోగలగాలి. అది పాజిటివ్ ట్రిగర్ చేసేటప్పుడు మనం ఏం చేస్తున్నా సరే చక్కగా కలిసి వస్తుంది. నెగటివ్ ట్రిగర్ చేసేటప్పుడు మనం ఏది చేసినా అది ఇబ్బందిని దారితీస్తుంది. కాబట్టి ఇది పర్టికులర్గా మీరు ఈ పరిహారం కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. అందులో ముఖ్యంగా కార్తీక మాసంలో శాస్త్రాల్లో చెప్పినటువంటి అంశం ఏమిటి అంటే మనకి పితృదేవత ఆరాధన కూడా చేయమని చెప్తూ ఉంటారు. పితృ సంబంధించినవి, అందులో ముఖ్యంగా పితృదేవత ఆరాధన, దుర్గాదేవి యొక్క హోమం చేసుకోవడం కార్తీక పౌర్ణమిలో మీకు చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. అయితే కార్తీక పౌర్ణమి నాడనే కాదు, కార్తీక మాసం మొత్తము కూడా అసలు ఎటువంటి దానము ఇవ్వడం ద్వారా, ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేయడం ద్వారా, ఎటువంటి గోసేవ చేయడం ద్వారా సమస్య తొలగిపోతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే, ప్రత్యేకంగా కార్తీక మాసంలో మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటిది కార్తీక ద్వాదశి నాడు చెప్పినటువంటి అంశం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే శాలిగ్రామ దానం ఇవ్వాలి అని చెప్పి చెప్తుంటుంది శాస్త్రం. అలాగే ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి సమస్య ఉంటుంది పూర్వజన్మ కర్మ మూలంగా. ఆ యొక్క కర్మలు మీకు తొలగాలి అంటే మీరు ముఖ్యంగా చేయవలసింది కార్తీక దామోదరుడి యొక్క పూజ, శివార్చన, మరియు మీ యొక్క జన్మజాతకంలో ఏ గ్రహం అయితే ఏ గ్రహం ద్వారా మీకైతే మీరు పూర్వజన్మలో చేసినటువంటి కర్మ సంబంధమైనటువంటి అనుభవిస్తున్నారో ఆ గ్రహ అధిష్టాన దేవతను ఆరాధించడం. అలాగే కార్తీక మాసంలో ముఖ్యంగా మీరు కార్తీక స్నానములు అంటారు, తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ తీర్థాల్లో స్నానం చేయడం. అయితే ఒక్కొక్కరికి ఒక్కో సమస్య ఉంటుంది కాబట్టి ఎవరికైనా కూడా సంతాన సంబంధించిన సమస్య ఉందండి, ఏమి చేయాలి ఈ కార్తీక మాసంలో? ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి అంటే గోధుమలు శనగలు దానంగా ఇవ్వడం, గోవులకి చక్కగా మీరు గోధుమ రవ్వ మరియు అరటికాయలు తినిపించడం చేయాలి, ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే కొంతమందికి ముఖ్యంగా కార్తీక మాసంలో పౌర్ణమి నాడు చేసేటువంటి ధ్యాన సంబంధించిన లేదా లలితాసహస్రనామానికి సంబంధించినటువంటి పఠనము, లేదా చంద్రుడికి చక్కగా మీరు ఏదైతే చలివిడి ఉంటుంది ఆ చలివిడిని చూపిస్తూ అమ్మవారి యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా మానసిక రుగ్మతలు తొలగిపోతాయి, గుర్తుపెట్టుకోండి. పూర్తిగా మానసిక రుగ్మతలు తొలగిపోవడము, వాళ్ళ ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పొందుతూ ఉంటారు. లేదా మదర్తో కానీ లేకపోతే అత్తగారితో కానీ ఇబ్బందులు ఉన్నా కూడా కార్తీక పౌర్ణమి నాడు మీరు చేసేటువంటి ఈ యొక్క ఇది, మరియు ఆ రోజు కుండతో నీటిని కనుక దానంగా ఇచ్చినా లేదా ఏదైనా గోశాలలో చక్కగా మీరు నీరుని గోవులకు తాగించినా సరే మానసిక ప్రశాంతత, ఎందుకంటే ఎన్ని ఉన్నా మనకు మానసిక ప్రశాంతత ఉండాలి. అలాగే మరి కొంతమందికి తోబుట్టువులతో లేనట్లయితే ప్రతి అంశంలోనే ఒక గొడవ వస్తూ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? కార్తీక పౌర్ణమి రోజు చక్కగా మీకు దగ్గరలో గోశాల ఉన్నట్లయితే గోశాలకు వెళ్ళి అక్కడ క్యారెట్స్ మరియు బెల్లము తినిపించండి గోవులకి. అవి తినిపించేటప్పుడు మీకు ఏదైతే మిస్కమ్యూనికేషన్స్ గొడవలు ఉన్నాయో లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయే నమః అని. అది ఖచ్చితంగా చేయండి, మీకు దాని యొక్క ప్రభావం అనేటువంటి చూపిస్తుంది. మరియు దాంతోపాటు వీలైతే కార్తీక పౌర్ణమి నాడు మీరు శనికుజ గ్రహాల దగ్గర దీపారాధన చేసి శివాభిషేకం చేసుకోండి.
ఆ శివాభిషేకంలో కూడా కొంత భస్మాన్ని నీళ్ళలో కలిపి ఆ భస్మంతో చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఇక అదేవిధంగా వ్యాపార అభివృద్ధి రావట్లేదండి, కార్తీక పౌర్ణమి రోజు ఏం చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే విష్ణు సహస్రనామాలని మీరు ఎంత పఠనం చేస్తే అంత బాగుంటుంది. మరియు అదేవిధంగా కార్తీక పౌర్ణమి నాడు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాపజంగికాయే నమః అనే మంత్రం చేసుకోవడము, మరియు అదేవిధంగా గోవులకి గోంగూర తినిపించడం చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. అదేవిధంగా మరి కొంతమందికి గురుబలం లేదండి, ఇప్పుడు ఏ పని చేయాలన్నా మనం పంతులు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమంటే మీకు ఈ సంవత్సరం గురుబలం లేదు, లేనట్లయితే జన్మజాతకంలో అసలు గురుబలం ఏం లేదు కాబట్టి మీరు ఏం చేసినా కలిసి రావట్లేదు అంటూ ఉంటారు. అలాంటప్పుడు ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి నాడు దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయడము, దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి దత్త పారాయణం చేయడము ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది. మరియు దీంతోపాటు శివాలయంలో గంధము దానంగా ఇవ్వండి, లేదా శనగలు దానంగా ఇవ్వండి, లేనట్లయితే గోశాలకు వెళ్ళి అక్కడ అరటికాయలు గోవులు తినిపిస్తూ దక్షిణామూర్తి స్తోత్ర పఠనాన్ని అక్కడ కూర్చొని చేయండి. అదేవిధంగా మరి కొంతమందికి వివాహ సంబంధించిన దోషాలు ఉంటూ ఉంటాయి. అప్పుడు కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి అంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః అనే మంత్ర సాధన చేస్తూ ఉండండి. మరియు తీపి చపాతీలు గోవులకు తినిపించండి. మరియు మరి కొంతమందికి ఏలినాటి శని ప్రభావం ఉందండి అనుకునేటువంటి వారు వీలైనంత మటుకు ఈ కార్తీక మాసం అంతా కూడా స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అలాగే గోవులకు బెల్లం తినిపించండి. శివునికి ప్రత్యేకంగా శివాలయాల్లో ఎక్కువగా వెలిగించండి దీపారాధన చేయడం, మరియు శివునికి అభిషేకం చేసుకోండి. మరియు వీటితో పాటు మరొక విషయం ఏంటంటే రుద్రముతో హోమం ఇంట్లో చేయించుకోండి. కార్తీక మాసంలో రుద్ర సంబంధించిన మంత్రములతో గుర్తుపెట్టుకోండి. అభిషేకాలు చేస్తారు, బట్ హోమం కూడా చేసి చూడండి. అలాగే మరి రాహుకేతువుల యొక్క ప్రభావం ఉంటుంది కొంతమందికి. అలాంటప్పుడు ఒక మాయలాగా అంటే ఏదో జరుగుతుందని ఊహించుకుంటూ దానిలో పడిపోతూ ఉంటారు, లేదా కొన్ని కొన్ని ఆటంకాలు జరుగుతుంటాయి. అలాంటప్పుడు రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ మరియు గోవులకి 4 బెల్లపు ఉండలలో కాస్త గ్రాసము కూడా కలిపి, అంటే గ్రాసము కలిసినటువంటి బెల్లపు ఉండలతో కనుక తినిపించినట్లయితే రాహుకేతువుల యొక్క ప్రభావం తగ్గడం మూలంగా ఏమి చేస్తున్నామని ఒక క్లారిటీ మిస్ అయినటువంటి వారికి క్లారిటీ వస్తుంది. ఈ యొక్క విషయాలు మీరు తూచా తప్పకుండా కనుక పాటించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలిగి ఆ కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం మూలంగా మీ యొక్క లైఫ్ చాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.